కల్నల్ qureshi ఈ మాట ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా వినిపిస్తుంది. ఎవరు ఈ కల్నల్ qureshi అని అంటే భారతదేశంలో indian armyలో పనిచేసినటువంటి ఆఫీసర్. మన ఆపరేషన్ సింధూర్లో Vyomika Singh, wing commander, air force నుంచి వచ్చినటువంటి వ్యోమికా సింగ్, అట్లాగే indian armyలో ఉన్నటువంటి కమాండింగ్ ఆఫీసర్ కల్నల్ qureshi గారు, వీళ్ళిద్దరూ కలిపి ఆపరేషన్ సక్సెస్ చేసినందుకు ప్రపంచం అంతా వాళ్ళని విపరీతంగా ట్రోల్ చేసింది. ఇద్దరు ఉమెన్ ఆపరేషన్ సింధూర్కి హాయిస్ట్ చేయడం అనేది అద్భుతం. మరి అలాంటి కల్నల్ qureshi Gujarat రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆవిడ చెల్లెలు ఎవరైతే ఉన్నారో షైనా సన్సారా, మరి narendra modi గారు గుజరాత్లో పెద్ద ఎత్తున ఒక యాత్ర, జైత్రయాత్ర నిర్వహిస్తున్న సమయాలలో వారి చెల్లి కనిపించగానే narendra modi గారు వంగి వారి చెల్లికి అభివాదం చేసినప్పుడు వారి చెల్లి ఎంతో భావోద్వేగానికి గురై, ఒక narendra modi గారు ఈ దేశానికి సంబంధించిన ప్రధాని కూడా భావోద్వేగంతో మాకు ఎప్పుడైతే వంగి అతను ఒక ప్రధాని మాకు సలాం చేశారో మేము నిజంగా చాలా ఆనందిస్తూ ఉన్నాం. ఇలాంటి దేశ ప్రధాని ఉండాలి, ఇలాంటి వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలని చెప్పని వాళ్ళందరూ కూడా దీవెనలు చేస్తూ ఉంటే ట్వీట్లు ఎక్కువగా వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఈ విషయం పైన ఎక్కువగా చర్చ జరుగుతూ ఉంది కనుక ఖచ్చితంగా qureshi వాళ్ళ సిస్టర్ కూడా ఎవరన్నది తెలుసుకొని ఒక ప్రధాని వడోదరాలో ఒక జైత్రయాత్ర సాగిస్తున్న సమయంలో వారి దగ్గరికి వెళ్ళి అలా వంగి నమస్కారం చేశారంటే మరి అది ఆయన ఒక విఘ్నతకి ప్రతీక. మరి ఖచ్చితంగా ఇలాంటి మహిళల్ని ఆదర్శంగా తీసుకొని చాలామంది మహిళలు మరి డిఫెన్స్లోకి రావాలని చెప్పని ఒక పక్క ప్రభుత్వం చెబుతూ ఉన్నప్పటికీ సౌత్ ఇండియాలో కొంచెం తక్కువ మంది ఆడపిల్లలు డిఫెన్స్లోకి వెళ్ళడానికి సంశయిస్తున్నారు. ఇలాంటి వ్యక్తుల యొక్క స్ఫూర్తి తీసుకొని నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీలో కూడా ఆఫీసర్ ర్యాంకుల్లోకి మహిళలు వెళ్తే మరింత చైతన్యం వస్తుందని చెప్పని మనం అనుకోవాలి.